నమస్తే, నేను సిరి. గత ప్రభుత్వ హయాంలో అయితే చాలా ఇంద్రభవనాలు అయితే వెలిసాయి, మనం చూసాం. ప్యాలెస్లు కూడా ఎన్ని వెలిసాయో చూసాము. సో అదే రకంగా ప్రభుత్వ భూముల్ని చాలా తక్కువ ధరకి, ఇంకా చెప్పాలి అంటే ఇంకా రూపాయలలోనే చాలా తక్కువ రూపాయలలో లీజుకి తీసుకొని అక్కడ వైసీపీ కార్యాలయాలను అయితే కట్టడం, ఒక ఇంద్రభవనం లాగా కట్టడం అయితే మనం చూసాము. అయితే ఇప్పుడు అవి అక్రమ కట్టడాలుగా చూస్తున్నాం, ఎందుకంటే అవి కబ్జా చేసి కట్టినవని కూడా మనకు తెలుస్తున్నాయి. కొన్ని కొన్ని కూల్చివేసినవి కూడా మనం చూసాం. అయితే కోర్టు మాత్రం చెప్పింది ఏంటంటే కూల్చివేయకుండా ప్రజల కోసం ఉపయోగిస్తే బాగుంటుందని చెప్పేసి వాళ్ళు కూడా ఒక సూచన చేసినట్టు తెలుస్తుంది. సో దీని మీద స్పందించడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు. నమస్కారం సార్.
మా సిరి మన నమస్కారం, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే వైసీపీ ఇంద్రభవనాలు కూల్చివేయాలా వద్దా అంటే కోర్టు కూడా చెప్పింది కూల్చివేయడం కన్నా ప్రజల కోసం ఉపయోగిస్తే బాగుంటుందని చెప్పేసి కోర్టు కూడా చెప్పడం జరిగింది. మరి ఇది ఎలా ఉండబోతుంది అంటారు సార్? మరి
ముందు వచ్చిన చెవుల కన్నా వెనక వచ్చిన కొమ్ములు వాడిగా ఉంటాయి అంటారమ్మా. ఈ రాష్ట్రాన్ని అతి ఎక్కువ కాలం పరిపాలించింది కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు లేటెస్ట్గా 2019లో మాత్రమే ఫస్ట్ టైము తెలుగుదేశం కాంగ్రెస్ ఏతర ప్రభుత్వంగా YSRCP ప్రభుత్వం వచ్చింది. అసలు ఇన్ని సంవత్సరాలు దాదాపు 30 సంవత్సరాల పైన రెండు పార్టీలు పరిపాలించినా కూడా వాళ్ళకి ఏ జిల్లాల్లో కూడా అట్లాంటి ఆఫీసులు, అన్ని ఆఫీసులు డివిజన్ కేంద్రాల్లో కూడా కట్టేశారు వీళ్ళు YSRCP వాళ్ళు. ఒక్క 5 సంవత్సరాల అవకాశం ఇస్తే మీరు అన్నట్టు అవి పార్టీ ఆఫీసులు కాదు, ఇంద్ర భవనాలు కట్టారు. ఇప్పుడు అక్కడ దానిపై వైజాగ్ ఋషికొండ మీద ఎలాంటి ప్యాలెస్లు కట్టారో, ఎలాంటి ఆర్కిటెక్చర్ వాడారో అలాంటి ఆర్కిటెక్చర్తో కట్టారు.
వైజాగ్
అసలు యాక్చువల్గా ఆ భవనాలను చూస్తే అవి ఆ ఊళ్ళల్లో ఉన్న భవనాలు అంటే నమ్మం ఎవరు, ఎక్కడో విదేశాల్లో ఉన్న భవనాలు అనుకుంటాం. అంత ఖరీదైన భవనాలు కట్టించారు. వాళ్ళకి డబ్బుగా ఉంది, ఫుల్గా ఉంది. అయితే స్థలం కూడా ప్రభుత్వం నుంచే తీసేసుకున్నారు. ఇప్పుడు వడ్డిచ్చేవాడికి మనవాడైతే ఇంకా ఏముంటుంది? ఇప్పుడు వాళ్ళదే ప్రభుత్వం, వాళ్ళదే పార్టీ ఆఫీసు, ఎక్కడ ఎంత స్థలం కావాలో అంత తీసేసుకున్నారు. ఇది మనం ఎక్కడ చూస్తామంటే దుబాయ్ UAEలో చూస్తాం. అక్కడ అరబ్ షేకులు ఉంటారు, ఒక్కొక్క స్టేట్కి ఒక్కొక్క అరబ్ షేకు, ఆయనే సర్వాధికారి, భూమి అంతా ఆయనదే. ఆయనే కనుక ఒక ఫ్యాక్టరీ కట్టదలుచుకుంటే ఆయనకి ఎంత దూరం కావాలంటే అంత దూరం రాళ్ళు పాతేసుకోవటం, గోడ కట్టేసుకోవటం, ఫ్యాక్టరీ కట్టేసుకోవచ్చు, వ్యవస్థ పెట్టేసుకోవచ్చు. ఎందుకంటే అది ఆయన సొంతం. అట్లాగే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా YSRCP ప్రభుత్వం వాళ్ళు ఇది మన సొంత రాష్ట్రం అన్నట్టుగా వాడేశారు. అసలు వాటికి సంబంధించి నిజం అవసరం ఉందా లేదా అని కాదు, అది ఒక రియల్ ఎస్టేట్గా డెవలప్ చేసుకోవటం. ఇప్పుడు వరకు ఏమనుకున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు కేవలం మెట్రో నగరాల్లోనే ప్యాలెస్లు కట్టుకున్నాడు, చిన్న ఊళ్ళల్లో పెద్ద ఆయనకు అవసరం లేదనుకున్నారు. కానీ ఆయన దూరదృష్టితో ఒక 30 సంవత్సరాల పాటు నేను ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటా కాబట్టి నేను ఎక్కడికి వెళ్ళినా కూడా నా బ్రాండ్ అంటూ ఉండాలి, నేను ఎక్కడో ఒక హోటల్లోనో లేకపోతే ఒక ప్రభుత్వ అతిథి గృహంలోనో ఉండటానికి లేదు, నా సొంత ప్యాలెస్ ఉండాలన్న దృక్పథంతో కట్టారనిపిస్తుంది తప్ప అది కార్యకర్తల కోసం కట్టారని అయితే అనిపించట్లేదు. ఎందుకంటే ఆయన కార్యకర్తల కోసం ప్రాధాన్యత ఇచ్చే మనిషి కాదు. ఎందుకంటే ఆయన తాడేపల్లి ప్యాలెస్లో 5 సంవత్సరాలు ఉన్నప్పటికీ ఈవెన్ ఒక నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేస్ లోపలికి వెళ్ళి ఉంటారేమో, మిగిలిన వాళ్ళందరికీ కూడా ప్రవేశం లేదు. ఆయన అంతఃపురంలోకి మాత్రం రానివాడు. ఎందుకు చిరంజీవి గారు, నాగార్జున పెద్ద పెద్ద సినిమా యాక్టర్లు సినిమా పరిశ్రమ గురించి సమస్యల మీద చర్చించడానికి వెళ్ళినప్పుడు కూడా అసలు మెయిన్ గేట్లో కూడా వాళ్ళ కారును కూడా వెళ్ళనులా. ఒక దేశాధినేత ఎలా వ్యవహరిస్తాడో గేటు బయట దిగి వాళ్ళు నడిచి లోనికి వెళ్ళారు. అట్లాగే ఆ సమస్యలు పరిష్కరించిన తర్వాత ఆయన సమక్షంలోనే ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతారు ఎవరైనా, కానీ ఆయన అక్కడ కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిన వాళ్ళ. రాష్ట్రపతి భవన్లో ఏంటంటే ఎవరన్నా ప్రతినిధి బృందాలు కలిసి రాష్ట్రపతి గారిని కలిసిన తర్వాత బయటకు వచ్చి ఆ ప్రాంగణం వెలుపల ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతారు. అట్లాగే మొన్న చీఫ్ మినిస్టర్ గారి దగ్గర కూడా అట్లా పెట్టించారు. వాళ్ళు కూడా ప్రజల్లో అభిమానం కలిగిన సినిమా నటులు, ప్రముఖులు, రాష్ట్రంలో అందరికీ తెలిసిన వ్యక్తులు. అందులో ఇంకోటి ఏంటంటే ఇద్దరు కలిసి చర్చించారు కాబట్టి సమిష్టిగా ప్రెస్ కాన్ఫరెన్స్ పెడితే ఇద్దరు ఆమోదం ఉందన్నట్టు అక్కడ తెలుస్తుంది ప్రజలకు కూడా. కానీ ఆయన చిరంజీవి గారిని కూడా చాలా అవమానకరంగా ప్రవర్తించాడు. ఆయన వంగి వంగి నమస్కారాలు పెడితే పెట్టుండొచ్చు, కానీ దాన్ని సీక్రెట్ కెమెరా ద్వారా సీసీ కెమెరాతో తీయించి వీళ్ళు ఇక్కడ ప్రెస్ కాన్ఫరెన్స్ బయటకు వచ్చి పెట్టే టైం కల్లా వాటన్నిటిని మీడియా సంస్థలకి, యూట్యూబ్లకి అన్నిటికీ పంపించేశారు. అంటే చిరంజీవి లాంటి క్యాబినెట్ మంత్రి చేసిన ఆయన గతంలో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని PRP party పెట్టుకుని ఇంత ప్రముఖ హీరో అయ్యి నా దగ్గర వంగి వంగి దండం పెట్టాడు అంటే ఆయన కించపరిచే విధంగా పెట్టారు. ఆయన కూడా మనసు నొచ్చుకున్నాడు. కానీ ఏం చేస్తాడు, ఆ రోజు ఆయన ముఖ్యమంత్రి, ఈయన అప్పుడు క్యాబినెట్ మంత్రిగా కూడా దిగిపోయాడు. అంటే మనుషుల్ని ఎలాంటి ఒక అవమానకరమైన పరిస్థితికి నెట్టుతాడనేది జగన్మోహన్ రెడ్డి గారు మనం ఆలోచించాలి. ఇప్పుడు ఈ భవనాలు కూడా చాలా కేంద్రాల్లో ఎక్కడ ఈ భవనాలు కడుతున్నది కూడా బయటికి తెలియదు. అంతెందుకు, ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్ పైన ఒక 20 అడుగుల ఫెన్సింగ్ పెట్టినట్టు మొన్న ఆయన గవర్నమెంట్ దిగిపోయారాక ఎవరికన్నా తెలుసా? ఇవాళ ఎంత మీడియా డెవలప్ అయిపోయింది, యూట్యూబ్ వాళ్ళు ఎక్కడి నుంచి అయినా సీక్రెట్గా వీడియోలు తీసుకొచ్చి చూపించగలరు. కానీ అసలు అటు నుంచి వెళ్ళే రోడ్డునే బ్లాక్ చేసేసారు. కొన్ని ఊళ్ళు వెళ్తుంది పెదపాలెం అని ఆ ఊళ్ళు కొన్ని ఊళ్ళకి, కానీ అయినా సరే వాళ్ళందరినీ బైపాస్గా వేరే రూట్లో వెళ్ళమని చెప్పి బ్లాక్ చేశారు. అట్లా ఆయన ఈ నిర్మాణాలు కూడా చాలా రహస్యంగా కట్టాడు. కర్నూలు లాంటి చాట అనేక సాట్ల చాలా మార్కెటింగ్ డిపార్ట్మెంట్లకి సంబంధించినటువంటి ఖరీదైన భూములు, అంటే చాలా రైల్వే స్టేషన్కి బస్ స్టాండ్లకి అతి దగ్గరగా ఉన్నటువంటి భూముల్లో వీళ్ళ పార్టీ కార్యాలయాలు కట్టారు. కానీ ఆ భవనాలకి ఏమన్నా వీళ్ళు పర్మిషన్లు తీసుకుని వాళ్ళకి ఆ రుసుము చెల్లించాలి కదా, అనుమతి రుసుము, అది కూడా చెల్లించలేదు. ఆ తర్వాత ఎప్పుడైతే ఈ ప్రభుత్వం దిగిపోయి ఇవన్నీ పత్రికల్లోనూ ప్రసార సాధనాల్లోనూ ప్రచారం జరిగిందో అప్పుడు కొన్నిటికి కట్టారు. వైజాగ్ లాంటి సాట, మిగిలిన సాట అప్పుడు కూడా కట్టినట్టు కూడా లేదు. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే కొన్ని డివిజన్ కార్యాలయాలను, కొన్ని మండల కార్యాలయాలు అంటే ముఖ్యమైన పట్టణం అయితే చాలు కట్టేశారు. ఎందుకంటే భవిష్యత్తులో దాటి విలువ పెరుగుతుంది, అమ్ముకోవచ్చు రియల్ ఎస్టేట్ కింద. పార్టీ ఉంటే ఉంది, లేకపోతే లేదు. ఆయనకి పార్టీ పెద్ద ముఖ్యమేం కాదు. అందిన కాడల్లా కూడా పార్టీ పెద్ద పెద్ద ఆఫీసులు, ఎవరికన్నా ఇప్పుడు వామపక్షాల వాళ్ళకి కార్యాలయాలు ఉన్నాయి అన్ని జిల్లాల్లో, ఏదో 2-3 గదుల్లో ఉంటాయి. అలాగే తెలుగుదేశానికి అదే పరిస్థితి, కాంగ్రెస్ కూడా చాలా చోట్ల లేదు. ఆ రోజుల్లో వాళ్ళు కనుక తీసుకోదలుచుకుంటే భూములు ఆ రోజుల్లో ఆపేది ఎవరు వాళ్ళని?
అవును సార్.
ఖమ్మం లాంటి చాట కట్టారు, అది కూడా ఆ పార్టీ నాయకులందరూ వెంకటరావు గారి టైంలో అక్కడ కట్టారు. అట్లా అంత ఆఫీస్ కూడా అన్ని చాట్ల లేవు వాళ్ళకి. ఈవెన్ విజయవాడ లాంటి చాట కూడా అద్దె భవనంలో నడిచింది కాంగ్రెస్. ఇవాళ కూడా ఆంధ్రరత్న భవన్ అని గవర్నర్పేటలో అద్దె భవనంలో. అదే కనుక మరి వాళ్ళకే ఇట్లాంటి భూమి ఎక్కడ దొరికితే అక్కడ ఆక్రమించి కట్టాలనుకుంటే ఎన్ని కట్టగలిగే వాళ్ళు? ప్రతి మండల కేంద్రంలోనూ విలేజ్లో కూడా కట్టగలిగినంత కాలం వాళ్ళు పరిపాలించారు. కానీ వాళ్ళ బుద్ధి ఎప్పుడు కూడా రియల్ ఎస్టేట్ మీదకి వెళ్ళా. ఇప్పుడు మీరు అన్నట్టు ఈ భవనాలు చూస్తే వాటిని ఏం చేయాలి? ఆ తర్వాత వాటిల్లో చాలా అక్రమాలు జరిగినాయి. అక్రమాలు జరిగితే ప్రజావేదికని ఆయన కూల్చేశానని చెప్పాడు. మరి అలాంటప్పుడు ఈ పార్టీ భవనాలను మీరు అన్నట్టు కూలిస్తే కూడా కాలుష్యమే, వాటిని ఏదైనా ప్రజా అవసరాల కోసం ఉపయోగించాలి.
అవునవును సార్. మళ్ళీ
అలాంటప్పుడు వాళ్ళు ప్రభుత్వం కూడా న్యాయస్థానాల దృష్టికి తీసుకెళ్ళి ఇదిగో ఇలాంటి అక్రమ నిర్మాణం జరిగింది, కూలిస్తేనేమో మళ్ళీ కాలుష్యం వస్తుంది, కానీ ప్రజా అవసరాల కోసం మేము ఉపయోగించుకోవడానికి అనుమతించండి అనో ఏదైనా అడగాలి. అంటే ఏదైనా చేసేది న్యాయబద్ధంగా చట్టబద్ధంగా చేయాలి. మళ్ళీ వీళ్ళు రేపు కోర్టుకు వెళ్ళినా కూడా ఆల్రెడీ ప్రభుత్వం మా దృష్టికి తీసుకొచ్చింది, మీ దగ్గర అనుమతులు లేవని, ఇవాళ ఏమైనా అనుమతులు ఉంటే చెప్పండి, పోనీ మీరు ఎలా కట్టగలిగారు అంత ఖరీదైన దీంట్లో అని అడుగుతుంది కదా కోర్టు కూడా.
అది కూడా లీజ్ తీసుకుంది కూడా 100 రూపాయలకి 1000 రూపాయలకి, అది కూడా 30 సంవత్సరాలు అట్లా 100 సంవత్సరాలు అట్లా లీజు కూడా ఇన్ని ఇయర్స్ తీసుకున్నారు అని చెప్పేసి కూడా మనం
తర్వాత అది కట్టింది ఎవరు? వాళ్ళకి అవి 2 రూపాయలకి రూపాయికి కూడా ఇచ్చారంటున్నారు. అవును, అంటే ప్రభుత్వం వాళ్ళదే కదమ్మా. ఇప్పుడు తీసుకుంటాను ఏదైనా ప్రజా అవసరాల కోసం అయితే వేరే మాట, కానీ తన పార్టీ కార్యాలయాలు కట్టింది ఎవరు? వాళ్ళ ఎంపీ అయోధ్య రామిరెడ్డి, రామ్కీ సంస్థ.
అవునవునవును సార్.
ఇక్కడ కూడా ఈ చెత్త నుంచి కరెంటు తీసే ఇవి అన్నీ కూడా చాలా ఇచ్చారు రామ్కీకి. వాళ్ళ ఎంపీ కట్టాడు, మరి ఆయనకి పేమెంట్లు ఇచ్చి ఉంటారు, ఇవ్వకుండా ఉండరు. ఇవ్వకపోతే ఆయన కట్టడు, ఒకవేళ ఇవ్వకపోయినా తట్టుకోగలిగిన శక్తి ఆయనకు ఉంది. ఎందుకంటే ఆయన చాలా వేల కోట్లకి అధిపతి, పెద్ద బిల్డరు. హైదరాబాద్లో కూడా చాలా ర్యామ్కీ సంస్థల కన్స్ట్రక్షన్స్, విల్లాస్ ఇవన్నీ కూడా ఉన్నాయి. అది వేరే మాట.
రైట్ రైట్.
కాకపోతే ఏంటంటే ఈయన YSRCP వాళ్ళు అధికారాన్ని ఈ విధంగా దుర్వినియోగం చేశారు. అదే ప్రజావేదిక కడితేనేమో కూల్చాడు, మరి ఆయన సొంత పార్టీ కార్యాలయాలు నిబంధనలకి పర్యావరణానికి వ్యతిరేకంగా ఎందుకు కట్టుకున్నాడు అనేది ప్రజలు ప్రశ్నించడానికి కూడా కనపడకుండా పట్టాలు కట్టి రహస్యంగా కట్టారు. అది వాళ్ళు అధికారంలో ఉన్నంతకాలం ఎక్కడా కూడా ఫోటో కూడా రాలా.
అవునవునవును సార్.
ఆయన అధికారంలో దిగిన తర్వాత మాత్రమే మన అక్కడ ఋషికొండ కట్టడాలు కానీ ఇవన్నీ కూడా బయటకు వచ్చినాయి.
వచ్చాయి.
మీరు గమనించారో లేదో, ఆయన కట్టుకున్న ఫెన్సింగ్ కానీ అంత రహస్యంగా చేయగలిగాడంటే ఎంత నియంతృత్వంగా జరిగిందో మీరు ఆలోచించండి.
అవునవును sir. Right sir, right. Thank you sir.
Thank you అమ్మ సిరి, మన వీక్షకులకు కూడా నమస్కారం.